ఒంగోలు మంగమూరు రోడ్లోని శ్రీ అచలానంద ఆశ్రమం నందు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. 17వ తేదీ శుక్రవారం ఉదయం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన అనంతరం వీరబ్రహ్మేంద్ర విశ్వశాంతి మహాయజ్ఞము వేద పురోహితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి చేతుల మీదుగా పూర్ణాహుతి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో భక్తులు వేలాదిగా పాల్గొని వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని దర్శించి అనంతరం స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. 18వ తేదీ శనివారం శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించడం జరుగుతుందని శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి తెలియజేశారు.
విష్ణురుగాయో విచక్రమే మహీం దేవీం పృథివీం నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తం స్వాహా. తస్మాత్ యజ్ఞాః సర్వభూతః రుచः సామాని జగ్నిరే అజామయః స్వాహా.
స్వాహా. నారాయణాయ ఇదం నమః.
పురుషం వదదుః కతిధా వికల్పయన్. నారాయణాయ ఇదం నమః.
బ్రాహ్మణస్య ముఖమాసీదో బాహో రాజన్యః కృతః.
ఊరు తదస్య యద్వైశ్యః పద్భ్యాగుం శూద్రో అజాయత స్వాహా.
నారాయణాయ ఇదం నమః. చంద్రమా మనసో జాతః
చక్షుః సూర్యో అజాయత.
ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత స్వాహా.
స్వాహా.
నారాయణాయ ఇదం నమః. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే.
సర్వాణి రూపాణి విచిత్య ధీరः నామాని కృత్వాభివదన్యదాస్తే స్వాహా.
కర్మాణి ప్రథమాన్యాసన్న.
తేహ నాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః స్వాహా.
నారాయణాయ ఇదం నమః.
అద్భ్యः సంభూతः పృథివ్యై రసాచ్చ విశ్వకర్మణः సమవర్తతాధి.
తస్య త్వష్టా విదధాద్రూపమేతే తత్పురుషస్య విశ్వమాజానమగ్రే స్వాహా. ఇదం నమః.
ఇదం బ్రాహ్మం జనయంతః దేవా అగ్రే తదబ్రువన్.
యస్త్వైవం
నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తం
నామం మనిషానా సర్వం మనిషాన
భూదేవి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. భూసూక్త మహామంత్ర హవనం జరుగుతున్నది. మనం నిద్ర లేచిన దగ్గర నుంచి అమ్మవారికి ఎన్నో అపచారాలు చేస్తుంటాము. భూదేవతకు మనం ఎన్ని బిల్డింగులు కట్టినా బిల్డింగులు కట్టాలంటే భూమిని భేదించాలి, త్రవ్వాలి, అనేక రకాలైనటువంటి కర్రుతో అమ్మవారి భూమిని భేదించాలి. అన్నీ మనం ఏం చేసినా అన్నీ గ్రహించి మనల్ని అనుగ్రహిస్తున్నది మహాతల్లి. అందువలన అమ్మవారి అనుగ్రహం కోసం అందుకే నిద్ర లేచిన తర్వాత మనం భూమికి చాలా అపచారం చేస్తుంటాం కాబట్టి నిద్ర లేచిన తర్వాత ముందుగా వర్ణాంతరిక్షం మహిత్వా
అగ్నిమన్నాదమన్నాద్యాయాధతే స్వాహా.
పృథివ్యో దీపయామసే.
ప్రియ
పృథివ్యా ఇదం నమః.
శృణ్వంతే శ్రోణామమృతస్య గోపాం పుణ్యాయో విచక్రమే మహీం దేవతా దివ్యానుగ్రహ ప్రాప్తి సిద్ధిరస్తు.
వాస్తు.
స్వతేరంతరాశానో అస్తు ధ్రువాదిశాం విష్ణుపత్య ఘోరాస్య శాన సహసాయ మనోతా స్వాహా.
నీలాదేవ్యా ఇదన్న మమ.
స్వాహా.
నీలాదేవ్యా ఇదన్న మమ.
విశ్వవ్యచాయ శవయంతే సభూతస్య వానో అస్తదిదరుపస్తే విష్ణుపత్యై చ విద్మహే శ్రీ భూసఖి.
సవిదః ప్రథమే అశ్వినార్బాహుభ్యాం పూష్ణహస్తాభ్యాం సరస్వత్యా వాచయంతుర్యంత్రేణ చింతామే స్వాహా. విశసాదద్భుతా వరవర్తో వరుణ ప్రత్యాస్వా సామ్రాజ్యాయ చక్రతుః స్వాహా.
దేవ్యా ఇదన్న మమ. దేవ్యా ఇదన్న మమ.
సిద్ధ్యర్థం విశ్వకర్మ సూక్త మహామంత్ర హవనం. శ్రీ విశ్వకర్మణ్యమహం స్మరామి. ఓం యయిమా విశ్వా భవనాని సింహద్రుషరహాతాని సాదాపి విశ్వకర్మణే పరబ్రహ్మాణమిదన్న మమ.
నిశమిష మదత్తే యత్ర పంచర్షీన్ పర ఏకమాహుః స్వాహా.
విశ్వకర్మణే
అభ్యాసజ్జాన యో దేవానాం నామధా ఏక ఏవ
బ్రహ్మాణమిదం నమః.
యజంతద్రవినగుం సమస్మారుషయः పూర్వే తిరితారో స్వాహా.
విశ్వకర్మణే పరబ్రహ్మాణ ఇదం నమః.
విదాదయ ఇదం యజానాన్యాదుష్మాకమంతరం భవతి.
నీహారేణ ప్రాహృతా జల్ప్యాజాసోత్రపవుక్తశాసస్తరంతే స్వాహా. అంబికాయై నమః స్వాహా.
గోవిందమాంబాదేవ్యా ఇదం నమః.
ఓం హ్రీం క్లీం ఐం శ్రీం సౌం మాం శ్రీ గోవిందాంబ అంబికాయై నమః స్వాహా.
గోవిందమాంబాదేవ్యా ఇదం నమః. గోవిందమాంబాదేవ్యా ఇదం నమః.
ఓం హ్రీం క్లీం ఐం శ్రీం సౌహం మాం శ్రీ గోవిందాంబికాయై నమః స్వాహా.
గోవిందమాంబా
నమః స్వాహా.
గోవిందమాంబాదేవ్యా ఇదం నమః.
ఓం హ్రీం క్లీం ఐం శ్రీం సౌహం మాం శ్రీ గోవిందాంబికాయై నమః స్వాహా.
గోవిందమాంబాదేవ్యా ఇదం నమః.
ఓం హ్రీం క్లీం ఐం శ్రీం సౌహం మాం శ్రీ గోవిందాంబికాయై నమః స్వాహా.
గోవిందమాంబాదేవ్యా ఇదం నమః.
ఓం హ్రీం క్లీం ఐం శ్రీం సౌహం మాం శ్రీ గోవిందాంబికాయై నమః స్వాహా.
అంబాదేవ్యా ఇదం నమః.
గోవిందం శ్రీమద్రాజాధిరాజరాజ పరమేశ్వర రాజ చూడామణి పంచరామ సర్వరూప సదానంద స్వరూపాయ శ్రీ గోవింద బ్రహ్మేంద్ర స్వామినే నమో నమః స్వాహ. సతాత్మ అనంత సర్వాత్మనాగర మహాసాగరార్థికవంతాయ శ్రీ వీర బ్రహ్మేంద్ర ప్రణవాక్షర పాలన శీల విశాల కలగోత్రమిత
బ్రహ్మేంద్ర స్వామినే ఇదం నమః.
మహితహర దురితహర తమసహర దైత్యహర గుణహర అయహర అండయహర వీర బ్రహ్మేంద్రాయ జగద్రవే నమో నమః స్వాహ.
నమః.
ఓం భవ స్వాహ. దివ్యగణదేవ గణమునిగణ శక్తి సంపన్నాయ వీర బ్రహ్మేంద్ర స్వామినే
స్వామినే ఇదం నమః.
నిత్యానంద కృత్రిమావతార నమో నమః స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామినే ఇదం నమః.
అంతరంగ ఆత్మస
వీరబ్రహ్మేంద్ర స్వామినే ఇదం నమః.
ఓం వీర బ్రహ్మేంద్ర శాంత్యర్థం మహారుద్ర హోమం కరిష్యే. అక్షతాంకవన్యరజనం వందే ముకుంద ప్రియం.
వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
ఓం నమో భగవతే రుద్రాయ
ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉదోదైషవే నమః.
నమః.
సవతయానో రుద్రమృడయా స్వాహ.
రుద్రాయ ఇదం నమః. గిరిత్రతాం గురుమాహి పుంసేః పురుషం జగతో శివేన వచసా విధానः సర్వా.
అహేకం చ సర్వాన్ జంభయం సర్వ.
ఓం సత్యం శబ్దేన వర్షించామి ప్రథమస్తమృదాపస్తరణమసేభ్యేశ్వరాయ నమః. బ్రహ్మపీఠదేవుడికి ఓం ప్రాణాయ స్వాహ.
ఓమపానాయ స్వాహ.
కూడా పూర్ణాహుతి అయిన తర్వాత మీకు పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ వారమాజ్యం గృహేత్వా క్రమం నిర్వహించబడుతుంది. వైదిక విధిని నిర్వహించబడేటటువంటి ఆనాడు స్వామివారి అమ్మవారి కళ్యాణాన్ని మనం చూడలేదు. చూడకపోయినా రేపు ఆ కళ్యాణాన్ని చేసి స్వామివారి అమ్మవార్ల అనుగ్రహానికి పాత్ర అమ్మవార్లకు దివ్య కళ్యాణాన్ని రేపటి కార్యక్రమంలో భాగంగా నిర్వహిస్తూ ఉన్నాం. యావన్ మంది భక్తాదులందరూ కూడా ఈ యొక్క భగవత్ సేవలో పాల్గొని తీర్థప్రసాదములు గ్రహించి స్వామివారి అమ్మవార్ల దివ్య అనుగ్రహమునకు పాత్రులు కావలసినదిగా కోరుతూ ఉన్నాం. చేస్తారు, ఆయనతో పాటు మీరు కూడా ప్రదక్షిణం చేయాలి. ప్రదక్షిణించండి. పూర్ణాహుతి ద్రవ్యమలంకృత్య స్వయమలంకృత్య బ్రహ్మాణమలంకృత్య. అందరూ స్వామితోటి ప్రదక్షిణం చేయండి. ముందు దంపతులు మాత్రమే అమ్మ, హోమంలో పాల్గొన్న వాళ్ళు, హోమంలో పాల్గొన్న వాళ్ళు అందరూ కాదు తల్లి. అందరూ చెప్పండి, స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం అగ్నేనయ సపధారాయే అస్మాన్ విశ్వాని దేవ జనాని విద్వాన్ యుయోజ్యస్మజ్జుహురాణమేన భూయిష్టాంతేన మముక్తిం విధేమ ప్రవశుక్రాయ భానవే భరత్వగం హవ్యమతించ అగ్నయే సుపోతం యో దైవ్యాని మానుషాజనో గుష్యంతర్విశ్వాని విద్మనాజిజాతి అచ్ఛాగిరో మతయో దేవయంతే రక్షీయంతే ద్రవిణం గచ్చమాన. స్వాహ అని చెప్పినప్పుడు మళ్ళీ వేయకుండా సీలు కదా. పూర్ణాహుతి ప్రక్షేపణ ముహూర్త సమముహూర్తోస్తు. తలా ఒక 3 గరిటెలు హోమంలో నెయ్యి వేసి నమస్కారం చేసుకో.
ये ये గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం భూ స్వాహ
భువస్వాహ సవస్వాహ భూర్భువస్వ. ఇస్తున్నారు, హారతి తీసుకోండి. నెయ్యి విడివాళ్ళు వేయకండి అమ్మా. అందరూ హారతి తీసుకోండి. హర నమః పార్వతీపతయే. గోవిందమాంబా సమేత విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, అచలానంద స్వామి వారికి హర నమః పార్వతీపతయే. ద్వాదశారత్నే రసనా భవతే ద్వాదశ మాసా సంవత్సరః సంవత్సరమేవావరుంధే. ఓం బ్రహ్మపీఠదేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. అందరూ హారతి తీసుకోండి. హర నమః పార్వతీపతయే. గోవిందమాంబా సమేత విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, అచలానంద స్వామి వారికి హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ్. తద్విశ్వముపజీవతే
శాశ్వతగం శివమచ్యుతం
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం
నారాయణ పరో జ్యోతిరాత్మాన
బ్రహ్మతత్వం నారాయణః పరః.
నారాయణ పరోధ్యాతాధ్యానం నారాయణ పరః
యచ్చ కించిజ్జగత్సర్వం దృశ్యతే శ్రూయతే
సర్వం ప్రతిష్ఠితం
తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతో ముఖః.
సోగ్రభుగ్విభయం తిష్టన్నాహారమజరః కవిః
తిర్యగోర్ధ్వమదస్యాయీరస్మయస్తస్య సంతత
సంతాపయతి స్వం దేహమాపాదతలమస్తకః
తస్య స్వచ్ఛణోపమా.
తస్యా శిఖాయా మధ్యే పరమాత్మ
కామేశ్వరో వై శ్రవణో దదాతు
కుబేరాయ వై శ్రవణాయ.
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయుః
ఓం తదాత్మ ఓం తత్సర్వం
ఓం తత్పురోం నమః.
ఆకస్తరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్తాంగళ్యే శివే సర్వార్థసాధికే. యాని చ పాపాని జన్మాంతర కృతాని చ
తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణం పదే పదే
భవత్స్మరణ మాత్రేణ శుద్ధాత్మాస్మిన్ మహామయా.
త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల.
అందరూ చెప్పండి, అన్యథా శరణం కలగదు. స్వామి సేవా భాగ్యాన్ని స్వామి మనకి ఈరోజు అనుగ్రహించాడు. వైశాఖ శుద్ధ దశమి ఈరోజు స్వామి వారు సశరీరంగా జీవ సమాధిలోకి నడిచిలేనటువంటి మహాపర్వదినం. స్వామి సేవా భాగ్యం మనందరికీ కలిగిన రెండు అక్షతలు ఇక్కడ ఉన్నటువంటి బ్రహ్మపీఠం దగ్గర రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఓం యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు
సంపూర్ణతాం యాతి సద్యో వందే పరమేశ్వర.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జగద్గురు.
పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
ధ్యానావాహనాది షోడశోపచార పూజయా చావసర నైవేద్యాయ చ భగవాన్ సర్వదే. కూడా పూర్ణాహుతిలో పాల్గొనవచ్చు అందరూ. పూజా దంపతులందరూ మీ సామగ్రి తీసుకొని ఒక్కసారి బ్రహ్మపీఠం దగ్గరికి రావాలి.
తీసా అంతా విజువల్స్. 16, 17, 17.